జై కాపు, జై జై కాపు. ఇటీవల జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం వారి యొక్క ఆహ్వానం మేరకు మంగళగిరిలో ఉన్నటువంటి కేంద్ర కార్యాలయంలో నుంచి మాట్లాడుతున్నాము. మన యొక్క కాపుల యొక్క అభ్యున్నతికి తెలుగుదేశం ప్రభుత్వం అనేకమైనటువంటి సదుపాయాలు, ఉదాహరణకు విదేశీ విద్య కానీ, కాపు కార్పొరేషన్ కానీ, లేదా కాపులకు లోన్లు కానీ, స్కాలర్షిప్లు కానీ, అలాగే బీసీఎఫ్ స్టేటస్ని కల్పించడంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం ముందుకుంది. ఆ ప్రభుత్వాన్ని మళ్ళా మనం కూడా పునరుద్ధరించాలని, ఆ ప్రభుత్వాన్ని నెగ్గించడం గురించి మనందరూ కూడా ప్రయత్నించాలనే ఉద్దేశంతో ఉమ్మడి అభ్యర్థులైనటువంటి బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీ యొక్క అభ్యర్థుల్ని రాష్ట్ర వ్యాప్తంగా 175 మంది అభ్యర్థులను కూడా గెలిపించాలని కాపు సంఘం తరపున అందరు కూడా విజ్ఞప్తి చేయడానికి ముందుకు రావడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మనకు తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చినటువంటి అనేకమైనటువంటి సౌకర్యాలని ఖర్చు చేయడమే కాకుండా కాపు జాతిని అణగదొక్కే విధంగా ప్రవర్తిస్తూ, కుహనా నాయకత్వాన్ని ప్రోత్సహిస్తూ, మన కాపుల యొక్క నాయకుల్ని కొత్తగా సృష్టించి వాళ్ళకి డబ్బులు కొని అనేకమైన ద్రోహాలకి ఏర్పడుతుంది. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వంతో పాటుగా ఉమ్మడి అభ్యర్థులని 175 నియోజకవర్గాల్లో నెగ్గించడం ద్వారా కాపు జాతి యావత్తు కూడా మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అంట ఉన్నారని తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేసిన తెలుగుదేశం ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వాన్ని కానీ అందరానికి ఎక్కించాలని, ఆ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కాపు జాతి యావత్తు కూడా కృషి చేయాలని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
ఎన్నికల మేనిఫెస్టోలో కాపులకి న్యాయపరంగా ఇచ్చారు కాబట్టి ప్రతిపాదనలు మేము కూడా ఈ ఉమ్మడి కూటమి అభ్యర్థులకి జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమికి, ఎన్డీఏ కూటమికి కాపు సంఘాలు జేఏసీ తరపున మేము మద్దతు తెలుపుతున్నాము. జై కాపు.
నేను పులి శ్రీరాములు, కాపు సంక్షేమ సేవా సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే గతంలో నరేంద్ర మోడీ గారు అగ్రవర్ణ పేదలకి 10% రిజర్వేషన్లు ఇచ్చారో దాంట్లో భాగంగా గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఉన్నటువంటి ప్రభుత్వం 5% కాపులకు రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అయితే 2019లో వచ్చినటువంటి ప్రభుత్వం ఆ రిజర్వేషన్లు అమలు చేయకుండా అగ్రవర్ణ పేదలకు, కాపులకు కూడా అన్యాయం చేస్తా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో 2024 ఎలక్షన్లో రాబోయే ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే మాకు గతంలో నరేంద్ర మోడీ గారు ఇచ్చారో 10% రిజర్వేషన్లు, దాంట్లో భాగంగా 5% రిజర్వేషన్లు కాపులకు ఇచ్చారో వాటిని కంపల్సరీగా అమలు చేయాలని చెప్పి రాబోయే కూటమి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గతంలో ప్రతి జిల్లా కేంద్రంలో కూడా కాపు భవనాల నిర్మాణానికి స్థలాలు కేటాయించారు. ప్రతి కాపు భవన నిర్మాణానికి 5 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేయడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం వారు అన్ని నిర్మాణాలని కూడా రద్దు చేసేశారు కనుక ఖచ్చితంగా రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి మీద, అలాగే పవన్ కళ్యాణ్ గారి మీద, భారతీయ జనతా పార్టీ మీద కూడా మాకు విశ్వాసం ఉంది. ఖచ్చితంగా మీరు అధికారంలోకి వస్తారు. వచ్చిన వెంటనే కాపులకు గతంలో ఏవైతే ఉన్నాయో మాకు సౌకర్యాలు, అన్ని సౌకర్యాలని అందజేయాలని, అలాగే కాపు కార్పొరేషన్కి ప్రతి సంవత్సరం నిధులు మంజూరు చేయాలని చెప్పి, కోరుతా ఉన్నాం. అలాగే కొంతమంది ఇటీవల కాపు నాయకుల పేరుతోటి చలామణి అవుతున్నటువంటి కోవత్తులు కేవలం 21 స్థానాల్లో మాత్రమే కాపుల్ని ప్రచారం చేయండి, గెలిపించండి అని చెప్పి రకరకాలుగా ఇంకా లేఖలు రాస్తున్నారు. వారి బుద్ధిలో ఎటువంటి మార్పు రాలేదు. దీన్ని మేము ఖండిస్తూ 21 కాదు 175 అసెంబ్లీ స్థానాల్లో కూడా మా కాపు సంక్షేమ శ్రేణులు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమి అభ్యర్థులకి 25 పార్లమెంటు స్థానాల్లో అభ్యర్థులకి 100కి 100% మేము మద్దతు తెలియజేస్తామని ప్రచారం చేస్తున్నాం, కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ జై కాపు, జై కాపు సంక్షేమ సేవా సంఘం.
నా పేరు మోతేపల్లి చంద్రశేఖర్, కాపు సంక్షేమ సేవా సంఘంకి చీఫ్ అడ్వైజర్గా ఉన్నాను స్టేట్లో. సో ఈ ఉమ్మడి కూటమికి మీ అందరం కాపు కమ్యూనిటీ కంప్లీట్ సపోర్ట్ చేస్తున్నాం. మా కొలీగ్స్ చెప్పిన ప్రచారం అంతా కంటిన్యూ చేస్తున్నాం. సో మెయిన్గా ఆయన సూపర్ సిక్స్ లాగా చంద్రబాబు నాయుడు అనౌన్స్ చేస్తూ కాపు కమ్యూనిటీ కూడా మేము కూడా 6 పాయింట్స్ అనౌన్స్ చేస్తాం. ఒకటేమో ఇండస్ట్రియల్ ప్లాట్స్, ఎంటర్ప్రైనర్స్కి ఇండస్ట్రియల్ ప్లాట్స్ అడుగుతున్నాం. దాని కాపు స్టూడెంట్స్ అపేరింగ్ the competitive ఎగ్జామ్స్కి వాళ్ళందరికీ employment free coaching centers and skill developments అడుగుతున్నాం. అలాగే Kapu employment support Kapu corporation sufficient ఫండ్స్తో కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయమని అడుగుతున్నాం. And disburse of loan business and marriage for weaker sections కూడా అడిగాం కాపు కార్పొరేషన్ ద్వారా. కాపు కార్పొరేషన్ ద్వారా టూల్స్ అండ్ ట్యాకిల్స్ మెషిన్స్కి వెహికల్స్కి అని కూడా ఇమ్మని అడుగుతున్నాం. Kapu long pending wish to own their own Kapu Kalyana మండపాలు ఇన్ ఆల్ డిస్ట్రిక్ట్స్ అని అడుగుతున్నాం. అది for implementation of 5% reservation for the 10% quota of ఈ ఎకనామికల్ వీకర్ సెక్షన్స్ కూడా అది కూడా అడిగాం. So and one more important thing is to have the justified quota of ministry for Kapu community in గవర్నమెంట్లో మాకు మా రిప్రజెంటేషన్, because major కమ్యూనిటీగా మేము ఉన్నాం రాష్ట్రంలో. కోటి నలభై కోటి దగ్గర దగ్గర కోటిన్నర పైన కాపులు ఉన్న ఈ రాష్ట్రంలో మాకు ప్రాపర్ రిప్రజెంటేషన్ కోరుతున్నాం. Thank you.
నా పేరు తోట కృష్ణయ్య అండి. నేను రాష్ట్ర జేఏసీలో సభ్యుల్ని. ఈరోజు సమావేశానికి ముఖ్యమైన కారణం ఏమిటంటే, ఈ ఎన్డీఏ కూటమికి, ఈ మూడు పార్టీలు కూటమికి పవన్ కళ్యాణ్ గారి కృషికి ఆయనకి అభినందనలు. ఈ సందర్భంగా ఆయనకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం మన కాపుల్ని అన్ని విధాల అణగదొక్కడం అయింది. ఒక్క కాపు భవనం కానీ, కనీసం కాపు సంక్షేమానికి కానీ నిధులు కానీ ఎలాగ ఒక్క రవ్వ కూడా రిలీజ్ చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు, మన మోడీ గారు, ఈ మూడు పార్టీల దాంట్లో మనకి ఇతోధికంగా మనకి లబ్ధి చేకూరుతుందని, కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కాపు సోదరుడు కూటమి అభ్యర్థుల్ని 175 నియోజకవర్గాలు, 25 పార్లమెంటు నియోజకవర్గాల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించినట్లయితే రాబోయే 5 ఏళ్లలో మనం చాలా అభివృద్ధి చెందుతాము. ప్రతి ఒక్కరూ ఒక్క ఓటు కూడా పక్కకు పోకుండా దీన్ని మాత్రం మనం సద్వినియోగం చేసుకుంటే సెంట్రల్లో మోడీ, స్టేట్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు పరిపాలన మాత్రం చాలా అద్భుతంగా ఉంటది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనం ప్రతి ఒక్కరూ ఒక్క ఓటు పోకుండా కూడా ఈ కూటమి అభ్యర్థుల్ని ఇతోధికంగా ప్రతి దగ్గర గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నా పేరు కర్రి వెంకటరమణ అండి. కాపు సంక్షేమ భరోసా కేంద్రాల వ్యవస్థాపక అధ్యక్షులను, ఉత్తరాంధ్ర జిల్లా కాపు జేఏసీ నాయకులు. కాపు సంక్షేమమే ధ్యేయం, అభివృద్ధి లక్ష్యంగా మరి ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి మా కాపు కులస్తులు అభివృద్ధి చెందాలనే దృక్పథంతో మరి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు కూటమి అభ్యర్థులకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయేతర కాపు సంఘాలు జేఏసీ ఈ కూటమి అభ్యర్థులను బలపరిచి వాళ్ళ గెలుపున కృషి చేసి రేపు పొద్దున్న ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాకు రావాల్సినటువంటి ఈ కాపు కార్పొరేషన్ నిధులు, అలాగే విద్యార్థులకు రావాల్సిన ఫీజు రీఎంబర్స్మెంటు, అలాగే విదేశీ విద్యా దీవెనకు రావాల్సిన నిధులు, అలాగే అసంపూర్తిగా నిర్మించుకోకుండా ఉన్నటువంటి కాపు భవనాల్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాపు భవనాలు నిర్మిస్తూ మళ్ళీ కాపు భవనాలు లేని చోట మళ్ళీ స్థలాలు కేటాయించి ఆ భవనాలు నిర్మించడానికి నిధులు మంజూరు చేయడం గురించి మరి దామాషా ప్రకారం మాకు రావాల్సిన న్యాయబద్ధంగా కోరికలన్నీ నెరవేర్చుకోవడానికి ఈ కాపు జేఏసీ మన ఆ కూటమి అభ్యర్థులకి మద్దతు ఇవ్వాలనే నిర్ణయంతో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసి రాష్ట్రమంతటా మేము కూటమి అభ్యర్థుల గెలుపునకు పర్యటిస్తూ సహకరిస్తున్నాం. కాబట్టి అందరూ కూడా మా రాజకీయాలకు అతీతంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు జేఏసీ అంతా సభ్యులందరూ కూడా ఈ కూటమిని బలపరిచి దిగ్విజయంగా ఈ యొక్క కూటమి అభ్యర్థులు ప్రతి ఒక్కరిని కూడా గెలిపించుకోవాలని కోరుచూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా జేఏసీ సభ్యులందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలిపి సెలవు తీసుకుంటున్నాం. Okay, thank you.
మన కాపుల పిల్లలకు భవిష్యత్తు మెయిన్, అసలు ప్రణాళిక అంటే పార్టీలు అవన్నీ పక్కన పెడదాం. ముందు కాపు పిల్లలకు మన పెద్ద మాన్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి ఎవరు వాళ్ళు వీళ్ళు అని లేకుండా అందరికీ కూడా కార్యక్రమం అందరికీ కాపు ప్రత్యేకమైన పెద్దపీట వేస్తూ మనందరికీ కూడా కాపు పిల్లల భవిష్యత్తు కార్యక్రమాన్ని భుజస్కంధాల మీద వేసుకుని నా సొంత తమ్ముడు పవన్ కళ్యాణ్ నా సొంత తమ్ముడని భుజాన్ని వేసుకుని మనందరినీ కూడా అందరూ కలిసిపోదాం, కలిసి ప్రయాణం చేద్దామని అంటే ఆలోచన వచ్చినందుకు ముందుగా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చేసుకుంటూ మనందరం కలిసి ప్రయాణం చేద్దాం, ముందుకు వెళ్దాం, అందరం ఒకటే, వీళ్ళ కాపు లేదు, కమ్మలం లేదు, అందరూ లేదు అనేటటువంటి సంకల్పంతో వారికి వచ్చినందుకు ముందు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తూ మనందరం కూడా ఒక ఇప్పుడు పెద్దలందరూ చెప్పారు కాపు కళ్యాణ మండపాలు కానీ ఇంకా లేకపోతే ఇంకో అనేక రకాల కార్యక్రమాలు, మరి అలాగే పిల్లలకి భవిష్యత్తు, మరి అలాగే విద్య, వైద్యం అనేకమైనటువంటి ముఖ్యంగా మన కాపుల్లో వెనకబడి ఉన్నాం. దాదాపు 27% ఉన్నటువంటి మన కాపు పిల్లల భవిష్యత్తు అసలు ఏం అగమ్య గోచరంగా ఉంది. కాబట్టి వాళ్ళని కూడా భవిష్యత్తు వాళ్ళందరూ భుజస్కంధాల మీద వేసుకుని మనకు తగినంత సపోర్ట్ ఇస్తారని ప్రత్యేకం వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం సక్సెస్ చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాపునాడు, జై జై కాపునాడు.
మా కాపులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపు సేవా సంఘం తరపున ఇచ్చిన మేనిఫెస్టోలో అంశాలు నారా చంద్రబాబు నాయుడు గారు పరిశీలించి మాకు ఆ ప్రతిపాదనని కొన్ని అంశాలు మాకు ఫేవర్గా చేయటం వల్ల ఈ ఎన్డీఏ కూటమి అభ్యర్థులకి, బీజేపీ, తెలుగుదేశం, జనసేన అభ్యర్థులకి మేము స్వచ్ఛందంగా అన్ని ఊర్లు తిరుగుతూ వాళ్ళకి అనుకూలంగా ప్రచారం చేస్తూ ఈ ఎన్డీఏ కూటమిని బలపరుస్తూ ప్రయాణం సాగిస్తున్నాం. నా పేరు కోదండపాణి, మానికొండ, రామవరప్పాడు, విజయవాడ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపు సేవా సమితి అధ్యక్షులు.